కామారెడ్డి కామారెడ్డి జిల్లా పార్టీ కార్యాలయం వద్ద ఎంకే ముజిబుద్దీన్ గారు తెలంగాణ సంబరాల్లో జెండా ఆవిష్కరణ చేశారు. ముఖ్య అతిథిగా వచ్చినటువంటి జుక్కల్ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే హనుమంత్ షిండే గారు కూడా మాట్లాడారు. అనంతరం మన గంప గోవర్ధన్ గారు కూడా మాట్లాడారు. ఆ తర్వాత తెలంగాణ అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటించారు. జెండా ఎగురవేసిన అనంతరం జాతీయ గీతం పాడారు. ఆ తర్వాత వారు మన స్థానిక గవర్నమెంట్ హాస్పిటల్ వద్దకు వెళ్ళి రోగులకు పండ్లు పంచిపెట్టి వారికి జరుగుతున్న ఏమైనా సమస్యలుంటే ఆ సమస్యలను సాల్వ్ చేస్తామని చెప్పి కూడా వారు రోగులతోని మాట్లాడారు. వాళ్ళ బాధలు సాధకలు పంచుకున్నారు. ఈ సంబరాలు వాళ్ళకు చెప్పారు, మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఎల్లవేళలా మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ అండదండగా ఉంటుందని చెప్పి ఎల్ఏ ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే అయినటువంటి గంప గోవర్ధన్ గారు మాట్లాడారు. ఈ సందర్భంగా వాళ్ళు ప్రజలకు మా పార్టీ చేసిన సేవలను కూడా గుర్తించి ప్రతి సంవత్సరం కూడా మేము ఇలాంటి కార్యక్రమం చేపడతాము, ప్రజలకు అండదండగా ఉంటాము, సమస్యలు వస్తే ఖచ్చితంగా సాల్వ్ చేస్తామని చెప్పేసి వారు ప్రభుత్వంలో ఉన్నటువంటి బాధితులకు వారు పరామర్శించారు. పరామర్శించిన తర్వాత వారు మరియు అక్కడ నుండి బయలుదేరి వృద్ధాశ్రమంకి వెళ్ళి వృద్ధులకు కూడా పండ్లు అందజేసి ఈ కార్యక్రమాన్ని వాళ్ళు విజయవంతం చేశారు.
వారికి నివాళులు అర్పించి ర్యాలీగా అమరజ్యోతి వరకు ర్యాలీగా వచ్చి అక్కడ అమరవీరులకు నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా నిన్న మన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం ప్రతి గ్రామంలో, మండల కేంద్రంలో, జిల్లా కేంద్రంలో జరుపుకున్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఈరోజు దశాబ్ది ఉత్సవాలు ముగింపు సందర్భంగా జిల్లా కేంద్రాల్లో ఈ కార్యక్రమాలు చేపట్టి మరి ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఈ కార్యక్రమం విజయవంతానికి చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ఈ దశాబ్ది ఉత్సవాల్లో అనేక విధాలుగా అనేక రకాలుగా పాల్పంచుకొని విజయవంతం చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, ప్రజలకందరికీ ఈ దశాబ్ది ఉత్సవ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, గౌరవ తెలంగాణ తొలి తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పది సంవత్సరాలుగా సాధించినటువంటి తెలంగాణను దేశంలోనే అనేక రాష్ట్రాలకు మించి నంబర్ వన్ స్థానంలో అనేక రంగాల్లో ఎదిగినటువంటి విషయం ప్రజలకు తెలుసు. ఆ స్ఫూర్తితోనే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులుగా అందరం కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ ప్రజాసేవ కోసం పునరంకితమై ముందుకు సాగుదామనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తూ జై తెలంగాణ.
కేసీఆర్ గారి కృషి, మనందరి కార్యకర్తల కృషి దాని వెనుక ఉందనే సంగతిని మీకు గుర్తు చేస్తూ ఉన్నాం. ఈ మూడు రోజులు ప్రభుత్వం ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు ఒక మాట, తెలంగాణ ఒక వ్యాపార సంస్థగా తీసుకున్నాడని చెప్పిండు. కానీ నేను ఒకటే కోరుతా ఉన్నా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్పిండు, కరీంనగర్ మీటింగ్కి వెళ్తూ ఉద్యమకారుల మీద తుపాకీ తీసుకొని పోతున్నా, నాకెవరు అడ్డొస్తారో రండి, నేను ఉద్యమానికి వ్యతిరేకంగా చెప్పినా చేసి పని చేసినా అని చెప్తా ఉన్నాడు. అదే అడుగుతా ఉన్నా నేను, నీవు ఉద్యమకారుల మీద తుపాకీ తీసుకొని బయలుదేరిన నీకు ఇదే ప్రజలు ఇలా ముఖ్యమంత్రి ఇస్తే కేసీఆర్ను అవమానపరచడం, స్టేజీ మీద సీట్ ఇవ్వకపోవడం వా ఎంత అన్యాయమో అది ఈ ప్రజలందరూ తెలంగాణ ప్రజలు చూస్తూ ఉన్నారు. ఏదైతే ఇచ్చిన హామీలు అన్నిటినీ తుంగలో తొక్కి ఇలా ఒకే రోజు తెలంగాణ దశాబ్ది ఉత్సవాలు జరిపింది. అదే కేసీఆర్ గారు తెచ్చిన తెలంగాణను ఇవాళ ప్రజలందరి ఎంతోమంది మూడు వందల అరవై తొమ్మిది మంది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో బలిదానాలు చేసిండ్రు. అది ఎవరి హయాంలో జరిగింది? కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో హైకోర్టు పక్కన గవర్నమెంట్ సిటీ కాలేజీ పక్కన ఆరుగురిని విద్యార్థులను పొట్టన పెట్టుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? మూడు వందల అరవై తొమ్మిది మందిని కాంగ్రెస్ ప్రభుత్వం పొట్టన పెట్టుకుంది నిజం కాదా? అదేవిధంగా రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు దాన్ని తీసి మీరే జాగేసే మీరే కుట్టేస్తారు.
ఎక్స్ప్లెయిన్ చేసి ఎక్స్ప్లెయిన్ చేసి
పంపించే పంపించేస్తాడు మంచిగా చూస్తారు మరి. అది ఆగదు. మళ్ళీ పెయిన్.
శేఖర్ శేఖర్.